కవర్ చేయాలి.
క్లాత్ తోటి కవర్ చేసుకుని
కవర్ చేయాలి. కవర్ చేసి
దారంతో చుట్టేయాలా? అంటే అన్ని ఇప్పుడు టూ కలర్స్ తీసుకున్నాం కదా మనం పెటల్స్, అయితే రెండు ఒకే సైజా అండి లేకపోతే ఒక సైజే?
ఒక సైజు ఒక సైజు అంటే ఒక్కొక్క ఫ్లవర్కి ఒక్కొక్క కలర్ డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
చూసి ఇలా ఇలా నాట్ వేసుకున్నాం కదా.
పూలు అల్లినట్లుగా నాట్ వేసుకోవడం,
ఇప్పుడు మనం పెటల్ తీసుకుందాం. ఇలా మనం అయింది కదా శీల, ఇప్పుడు ఒక పెటల్ తీసుకున్నాము. పెటల్ తీసుకొని ఇలా రౌండ్ చేసుకుంటే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, కనిపిస్తుంది.
ఒక మొగ్గలాగా కనిపిస్తుంది ఇప్పుడు అది.
ఇలా ఒక టూ త్రీ రౌండ్స్ వేయాలి. వేసిన తర్వాత మళ్ళీ ఇంకొకటి అలా మనం ఫ్లవర్ అనేది కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళాలి.
ఇంకొకటి, ఆహా,
ఇలా
అంటే ఒకదానిపైన ఒకటి ఓవర్లాప్ చేస్తూ మనం వెళ్ళాలి.
చేస్తూ వెళ్ళాలి,
అంటే ప్రతి పెటల్కి మనం ముడి వేయ అవసరం లేదా?
అవసరం లేదు. ఫస్ట్ ఒకటి వేస్తుంది కదా, మళ్ళీ లాస్ట్లో ఒకటి వేసుకుంటాము. సో
ఒకవేళ ఎక్కడైనా ఊడిపోతుందన్న మధ్యలో ముడి వేసుకోవచ్చు.
వేసుకోవచ్చు.
ఒక్క ఫ్లవర్కి ఎన్ని పెటల్స్ అవసరం ఉంటాయి?
మినిమం నైన్ టు టెన్ అయితే సరిపోతుంది.
ఇప్పుడు మనం ఏ క్లాత్ తీసుకున్నామండి? ఇది cotton.
Normal cotton, Cotton స్టిఫ్నెస్ ఉంటుంది ఆర్గండి అయితే.
Organdy అయితే ఇంకా మనకి స్టిఫ్గా,
లేదు మనకి ఇంకా బాగా కావాలి అంటే షీలా ప్లాస్టిక్ దొరుకుతుంది కదా, దాన్ని ఇలా చేసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు.
అంటే పాలిథిన్ కవర్స్ మీరు అనేది?
పాలిథిన్ కవర్స్ కాదు, ప్లాస్టిక్ వేపర్స్ టైపు వస్తుంది.
ఆహా,
సేమ్ దాన్ని కూడా మనకు నచ్చిన షేప్లో పెటల్ షేప్లో కట్ చేసుకొని ఇలా తయారు చేసుకో చేసుకోవచ్చు.
సేమ్ ఇదే మెథడ్లో మనం ఫ్లవర్స్ లాగా చేసేసుకోవచ్చు. ఓకే.
ఇవేంటంటే అన్నీ మనకి ఇంట్లో అవైలబుల్ ఐటమ్, ఏది తెచ్చుకునేది ఇది ఉండదు.
ఇది వాషబుల్ ఐటమేనా?
వాషబుల్ క్లాతే కాబట్టి ప్రాబ్లం లేదు,
ఓకే. ఒకవేళ కొన్ని రోజులు ఎంత దుమ్మట్టినా కూడా చక్కగా దీన్ని వాష్ చేసుకోవచ్చు.
వాష్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో ఒక్కొక్క నాట్.
ఇప్పుడు పెటల్స్ అన్నీ కూడా ఒకే సైజ్ తీసుకున్నాం కదండి.
అవును, పెటల్స్ పెద్ద సైజ్ తీసుకుంటే కనుక ఫ్లవర్ అనేది లుకింగ్ రాదు. పెటల్స్ ఎక్కువ తీసుకుంటే ఒక ఫైవ్ పెటల్స్ అయితే సరిపోతుంది. పెద్ద సైజ్ తీసుకున్నట్లయితే ఫైవ్ పెటల్స్ సరిపోతుంది. ఇలా మనకి ఇంకా ఎంత కావాలి అనుకుంటే కనుక ఇంకా అలా చేసుకుంటూ వెళ్ళచ్చు.
అంత ఎక్స్టెండ్ చేసుకోవచ్చు. ఓకే. కొంచెం ముద్దగా పువ్వు కావాలి అనుకుంటే ఎక్కువ పెటల్స్ కూడా మనం యూజ్ చేసుకోవచ్చు.
ఎక్కువ పెటల్స్ యూస్ చేసుకో
ఓకే. పెటల్ షేప్ కూడా మనకి జనరల్గా అందరికీ తెలిసిందే, కొంచెం డ్రాప్ షేప్లో ఉన్న షేప్ తీసుకుంటే మనకి పెటల్ లాగా వచ్చేస్తుంది.
తెలిసింది. అవును అవును.
ఇలా ఇది అయింది షీలా.
ఇంకా అయిపోయినట్లయినా ఫ్లవర్?
అవును,
ఓకే
ఇలానే మనం అన్ని ఫ్లవర్స్ కూడా మనకి ఏమేమి కలర్స్ అయితే కావాలో అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి.
ఓకే, బాగా వచ్చిందండి ఫ్లవర్. అంటే మనం ఒకదానిపైన ఒకటి ఓవర్లాప్ చేస్తూ పెటల్స్ని మనం అరేంజ్ చేసాం కదా,
చేసుకుంటూ ఒక దాని తర్వాత ఒకటి ఇంకా అలా కంటిన్యూషన్ చేసుకుంటూ ఒక రౌండ్ అప్ అనేది చేసుకుంటూ ఒక మనం చూడడానికి ఫ్లవర్ అని అనిపించాలి,
సెంటర్ది కూడా మనకి పోలెన్ లాగా కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
ఓకే అండి, తెలియకూడదు.
మనం తెలియకూడదు ఏం చేసామనేది.
ఓకే ఓకే, బాగుందండి. అయితే మనం వాజ్ని బట్టేసి ఎన్ని ఫ్లవర్స్ కావాలో అన్ని కలర్ అన్ని ఫ్లవర్స్ చేసుకోవచ్చు, కలర్ కాంబినేషన్ చేసుకుంటూ.
చేసుకోవాలి చేసుకోవాలి. అవును,
ఓకే అండి, అయితే చేయండి. అయితే అన్ని ఈక్వల్ సైజ్ కాకుండా కొన్ని ఫ్లవర్స్ పెద్దగా కొన్ని ఫ్లవర్స్ చిన్నగా చేసుకుంటే వాజ్లో చూడడానికి కూడా బాగుంటుంది కదా.
చేసుకో బాగుంటుంది. మళ్ళీ చూపిస్తున్నాను షీలా.
ఫస్ట్ దానికి మాత్రం ఒకసారి మడిచేసి చుట్టుకోవాలి.
ఫోల్డ్ చేయాలి. అవును,
కొంచెం మనకు లైట్ కలర్స్లోనే ఫ్లవర్స్ బాగుంటాయి అనుకుంటా.
బాగుంటుంది. చూసారు కదా షీలా, మనం ఇలా అన్ని ఫ్లవర్స్ కూడా రెడీ చేసుకున్నాం కదా. డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా సెట్ చేసుకొని మనం ఎలా కావాలంటే అలా ఇప్పుడు సెట్ చేసుకున్నాం కదా. దీన్ని ఒక ఫ్లవర్ వాజ్లో పెట్టుకుంటే మనకి ఫ్లవర్ వాజ్ రెడీ
రెడీయా? ఓకే, రెడీ అయిపోయినట్లు అనమాట.
రెడీ.
ఓకే, అది దగ్గరగా పెట్టుకున్నాం మనము వాజ్లో, అలా అయినా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం లెంతీగా కావాలన్నా ఓకే.
అవును, లెంత్ కావాలంటే కూడా పెట్టుకోవచ్చు.
అప్పుడు మనం చీపురు పుల్లలకి మనం కొంచెం గ్రీన్ టేప్ చుట్టేసుకుంటే న్యాచురల్గా కనిపిస్తుంది.
చుట్టేసుకుంటే వేరే న్యాచురల్ అనిపిస్తుంది.
ఓకే అండి, సింపుల్ మెథడ్లో బాగుంది. అంటే ఇంట్లో ఉన్న చిన్న చిన్న గుడ్డ ముక్కలతోని మనం చేసుకోవచ్చు.
అవును, చేసుకోవచ్చు.
అంటే దాంతో ఏంటంటే కొన్ని కొన్ని చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతూ ఉంటాయి, దాంతో కలర్ఫుల్ ఫ్లవర్స్.
పీసెస్ మిగులుతూ ఉంటాయి కదా, వేస్ట్ కాకుండా ఇలా యూస్ఫుల్గా
ఓకే, అంటే దాంతో కలర్ఫుల్ ఫ్లవర్స్ డిఫరెంట్ డిఫరెంట్ క్లాత్తో కూడా మనకి ఫ్లవర్స్ రెడీ అవుతాయి.
క్లాత్. అవును, size big size small size మన ఇష్టం, ఏదైనా సరే చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. Thank you అండి, మంచి ఐడియా చెప్పారు. Thank you,
Thank you అండి. నాకు ఈ అవకాశం ఇచ్చిన సఖీ వాళ్ళందరికీ కూడా స్పెషల్ thanks.
welcome.
Okay.